ఆరోగ్యపరంగా జీర్ణ సంబంధిత సమస్యలు, కంటి సమస్యలు, కాస్త షుగర్, బీపీ ఉన్న వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఒక శస్త్రచికిత్స కూడా మాస ప్రారంభంలో కనబడుతుంది, జాగ్రత్త పడండి. మరి ఈ నెలలో తీసుకుంటే అదృష్టం కలిగించే రంగులు తెలుపు మరియు గులాబీ రంగులు కలిసి వస్తుంది. చెప్పు. అదృష్ట దిశ మీకు దక్షిణ దిశగా పరిగణించబడుతుంది. మంచి రోజులు 3, 7, 12, 20, 26. అదృష్టమిచ్చే సంఖ్య 6 అని చెప్పడం జరుగుతుంది. చంద్రాష్టమం ఈ నెల 14వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ 2 రోజులు చాలా జాగ్రత్తగా మీరు సంతకం పెట్టేటప్పుడు కానీ, ఇతరులతో మాట్లాడేటప్పుడు కానీ, వాహనం నడిపేటప్పుడు కానీ జాగ్రత్తగా ఉండండి. ఓం శుక్రాయ నమః అనే ఒక మంత్రాన్ని 108 సార్లు డైలీ చెప్పుకుంటూ ఉంటే పరిహారం శుక్ర పూజ చేసుకోవడం, ఆవులకి పండ్లు ఆకుకూరలన్నీ కూడా ఇవ్వడము, మీ యొక్క కులదైవ ప్రార్థన, ఇష్టదైవ దేవాలయంలో వెళ్ళి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో కూడినటువంటి దీపాలని నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఇంకను మీ యొక్క గ్రహదోషాలని తొలగడానికి అతి శక్తివంతమైనటువంటి 48 రోజులు పూజ చేసి చండీ సుదర్శనోపాసనతో ఈ యొక్క మాలను తయారు చేసి ఉంచాం. ఈ మాలను ధరించండి. ఆరోగ్యంగా ఉండండి, ఐశ్వర్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి. విజయోస్తు.